ఇవి కాశీ వీధులు. విశాఖ శ్రీ శారదాపీఠం వారి ఆశ్రమం. కాశీ వీధులు, కాశీ స్ట్రీట్స్.
ఏంటి కేజీ పటాలు చూస్తేనే పనికి వచ్చాయి.
బాగుంటాయి. గుడికి గుడికి ఇస్తా. గుడికి పదిలో తెచ్చి నాలుగు ఒకసారి రెండు, ఒకసారి రెండు. దేవతలను చూస్తాను. మనకి ఇంట్లో రైతులు కూడా లైనింగ్ రైతులు ఉంటాయి. పటాలు చూస్తాను.
అమ్మా, మీరు ఎక్కడ నుండి వచ్చారమ్మా?
కర్నూలు.
కర్నూలు. ఎక్కడ ఉన్నారు ఉండడం?
మేమా అమ్మ హాస్పిటల్.
స్టేయింగ్ అమ్మ హాస్పిటల్ కాదు కాదు, ఇక్కడ స్టేయింగ్ ఎక్కడ?
పొలం నందికొట్కూరు దగ్గర బొల్లవారం.
కలరు
ఆహా, ఇక్కడ ఎక్కడ ఉన్నారు అంటున్నా సత్రంలో?
ఇదే సాయి.
సాయి.
అనసూయ, ఇది బాగుంది, ఇది బాగుంది.
చిన్న పేపర్ తీసుకొని పోయేటప్పుడు ట్రైన్లో అన్నీ లెక్క సరి చేస్తాం. పా పా పా.
అయ్యగారు, సైకిల్ స్వామి ఆశ్రమం ఎటు వెళ్ళాలి? ఇదేనా?
ఇదే రాక నేను చూసినా కానీ
తెలుగు వారే ఉన్నారు.
మళ్ళా వాళ్ళిద్దరు ఎట్ట పోయిరి? వాళ్ళిద్దరు అయ్యా.
మీరు ఏ సత్రంలో ఉన్నారమ్మా?
మేము సాయి ట్రావెల్స్.
సాయి. ఆహా, సాయి ట్రావెల్స్ వాళ్ళ నుండి వచ్చారు. ఎన్ని రోజులు యాత్ర?
తొమ్మిది.
తొమ్మిది. ఎన్ని రోజులు అయిపోయింది?
పదహైదు రోజులు అయింది. మేము వచ్చి నాలుగు రోజులే.
ఆహాహా.
వారం ఏడు రోజులు
అన్నీ వాళ్ళే చూసుకుంటారా?
అన్ని వాళ్ళే, భోజనం గీజనం అన్ని.
ఒకరికి ఎంత మరి? ఒకరికి ఒకరికి ఎంత?
పదహైదు వేలు.
అదే ఎక్కడి నుండి వచ్చారు మీరు?
కర్నూలు, కర్నూలు, నంద్యాల, జమ్మలమడుగు.
కర్నూలు. ఆహాహా. Okay okay. సైకిల్ స్వామి ఆశ్రమం. The సైకిల్ స్వామి ఆశ్రమం. ఇక్కడ ఒక్కరికి రోజుకి నూట యాభై రూపాయలు తీసుకుంటే తక్కువలో తక్కువ. తర్వాత రెండు వందలు ఉండొచ్చు, రెండు వందల యాభై. రూమ్స్ అయితే పైన ఉన్నాయి చూడండి. చాలా తక్కువ రేట్లో తెలుగు వారందరికీ బాగుంటుంది. నలుగురి కలిసి ఒక రూమ్ ఇస్తారంట. అంటే ఆరు వందల నుండి ఎనిమిది వందల వరకు ఉండొచ్చు రేటు ఒక రోజుకి. అట్లా ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఉండొచ్చు. ఇది దీని కార్డు కూడా షేర్ చేస్తాను షార్ట్స్ లోపల. ఇది సైకిల్ స్వామి ఆశ్రమం. తెలుగు వారందరూ చాలామంది ఉండేటువంటి ప్లేస్ ఇది. సైకిల్ స్వామి సత్రం ధర్మశాల, Hema Sairam Annapurna charitable trust, cycle Swami ఆశ్రమం.
వాళ్ళ కనుక్కలేము కనుక్కలేము. వస్తుంది.
ఇది సైకిల్ స్వామి ఆశ్రమం నుండి బంగ్లా టోలా ఇంటర్ కాలేజ్ వరకు ఉండే రోడ్డు. జస్ట్ రెండు మూడు నిమిషాల్లో రావచ్చు. ఎవరైనా ఆటో వారైనా, ఎలక్ట్రిక్ వెహికల్ బ్యాటరీ ఆటో అయినా సరే, లంకా నుండి కానీ, బిహెచ్యు లంకా నుండి కానీ, లేదంటే వారణాసి జంక్షన్ రైల్వే స్టేషన్ నుండి కానీ వాళ్ళు డైరెక్ట్గా తీసుకొస్తారు. ఇక్కడ దిగినట్లయితే ఇగో ఇక్కడ కనబడే ఇక్కడ దించేస్తారు వాళ్ళు. ఇక్కడ నుండి మనము రైట్ సైడ్ తీసుకొని వస్తే ఈ సైకిల్ స్వామి ఆశ్రమంకి చేరుకోవచ్చు సులువుగా. రెండు నిమిషాల వాకబుల్ డిస్టెన్స్. ఇంగో ఇక్కడ ఇది ఇది ఆ ప్లేస్. ఇది ఇక్కడ రిక్షాలు ఉంటాయి, ఇలా రిక్షాలు ఉంటాయి, ఈ ఈ రిక్షాలు ఉంటాయి. తర్వాత ఇగో రిక్షా, ఇట్లా రిక్షాలు ఉంటాయి. ఇట్లా ఈ బ్యాటరీ వెహికల్స్ ఉంటాయి, ఈ వెహికల్స్ ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉంటాయి. మూడోది ఆటో రిక్షాలు. ఇగో ఈ రకాల మూడు రకాల ట్రాన్స్పోర్ట్ ఉంటుంది మనకు. తెలుగువారు ఎవరు వచ్చినా సరే సైకిల్ స్వామి ఆశ్రమం చేరుకోవడానికి దిగవలసిన ప్లేస్ ఇది. ఇగో ఇది బంగాలీ టోలా, బంగాలీ టోలా ఇంటర్ కాలేజ్ దగ్గర దిగితే సరిపోతుంది. ఇది place Bengali Tola inter college Varanasi. ఇక్కడ దిగినట్లయితే సైకిల్ స్వామి ఆశ్రమానికి చాలా దగ్గరగా తొందరగా చేరుకోవచ్చు. రష్ చూడండి పొద్దున. ఇక్కడ దిగిన తర్వాత ఇక్కడ దించేస్తాడు ఆటో వాళ్ళ. ఇక్కడ దిగిన తర్వాత ఇగో ఈ రైట్ సైడ్ వెళ్తే సరిపోతుంది. సైకిల్ స్వామి ఆశ్రమం చేరుకోవడానికి ఈ రైట్ సైడ్ వెళ్ళాలి. అది కూడా ఎక్కడ అంటే ఇగో న్యూ ప్రియా సిల్క్ ఫ్యాక్టరీ అని ఉంది. ఇక్కడ రైట్ సైడ్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ అంటే నాలుగు రోడ్లు ఉన్నాయి చిన్నగా. ఈ నాలుగు రోడ్ల దగ్గర రైట్ సైడ్ తీసుకుంటే సరిపోతుంది. ఇదిగో న్యూ ప్రియా సిల్క్ తెలుగులో పేరు కూడా రాసి ఇక్కడ తీసుకొని ఇక్కడ ఇగో ఈ ఈ రోడ్కి వెళ్తే సైకిల్ స్వామి ఆశ్రమం చేరుకోవచ్చు. ఇదిగో ఇక్కడ మీరు తీసుకోవాల్సిన రైట్ ఇక్కడ ప్రియా సిల్క్ ఫ్యాక్టరీ దగ్గర రైట్ సైడ్ తీసుకుంటే సరిపోతుంది. ఇది రోడ్డు. ఆటో ఆయన దించేది ఇగో ఇక్కడ ఇక్కడ దించేస్తాడు ఆ టేలా దగ్గర. దించిన తర్వాత మనము ఈ రైట్ సైడ్ వెళ్తే సరిపోతుంది.